నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం సజ్జ రొట్టెని తయారు చేసుకుందామా. ఈజీగా నేను చెప్పిన పద్ధతిలో వంట రాని వాళ్ళైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. నాలుగు గ్లాసుల సజ్జలను తీసుకున్నాను. సజ్జలు అంటే అందరికి తెలిసిందే కాదు, తెలియని వారికి చూపిస్తున్నాను. ఇలా ఉంటాయి. నాలుగు గ్లాసుల సజ్జలను తీసుకుని ఒక చాటలో పోసుకొని దాంట్లో ఉన్న ఏమైనా చెత్త, ఏమైనా మట్టి రాళ్ళు, ఏమైనా చెత్త గిన్నె ఉంటే మనం చెరిగి ఒక గిన్నెలోకి పోసుకోవాలి. తర్వాత మనం రెండు గ్లాసుల దొడ్డు బియ్యం, ఏ గ్లాస్తో తీసుకున్నానో సజ్జలని అదే గ్లాస్తో రెండు గ్లాసుల దొడ్డు బియ్యంని తీసుకొని దాంట్లో ఏమైనా మట్టి రాళ్ళు, ఏమైనా చెత్త ఏమైనా ఉంటే చెరిగి మనం సజ్జల్లో వేసుకున్న గిన్నెల్లోని దొడ్డు బియ్యాన్ని వేసుకొని ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మిల్లుకు పట్టించాలి. పట్టించిన తర్వాత మనం సజ్జ రొట్టెని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. చాలా చాలా ఈజీ రెసిపీ, వంట రాని వాళ్ళైనా ఈజీగా చేసేస్తారు. కొద్దిగా మనకి టైం తీసుకొని చేస్తే ఏదైనా ఈజీగా వస్తుంది. ఎలా తయారు చేసుకోవాలి అంటే మనం మీకు కావాల్సినంత పిండి తీసుకోవాలి. ముందుగా నేనైతే రెండు గ్లాసుల సజ్జ పిండిని తీసుకొని ఒక గిన్నెలోకి పోసుకున్నాను. రెండు గ్లాసుల పిండికి ముందుగా నేను ఒకటిన్నర పిండి తీసుకున్నాను. మళ్ళీ నేను కలిపేటప్పుడు కొద్దిగా మెత్తగా అనిపించిందని మళ్ళీ ఇంకొక గ్లాసు, సగం గ్లాసు సజ్జ పిండిని తీసుకున్నాను. మొత్తం కలిపి రెండు గ్లాసుల సజ్జ పిండి. సజ్జ పిండిని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత మనం అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ నీళ్ళను స్టవ్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ నీళ్ళని పోసుకొని నీటిని బాగా మరిగించాలి. దాంట్లోనే కొద్దిగా సన్నుప్పు వేసాను. టీ స్పూన్ తోటి సగం స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకొని కలుపుకోవాలి. పిండి అనేది అంత మెత్తగా ఉండొద్దు, మరి అంత గట్టిగా ఉండకుండా చూసుకోండి. ఒకవేళ పిండి అనేది గట్టిగా ఉంటే మనం చేసేటప్పుడు చపాతీ కర్రతో చేసుకోండి. ఒకవేళ మెత్తగా అనిపిస్తే మరీ మెత్తగా ఉండకుండా మీడియంగా ఉండేటట్టు చూసుకుంటే చేత్తో అయినా ఈజీగా ఒత్తే ఒత్తేయచ్చు.
ఇలా ముద్దలను మీకు కావాల్సిన సైజులో ముద్దలను ఇలా చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. కిందంగా పొడిపిండిని వేసుకొని పైనంగా మనం చేసిన ముద్దను పెట్టుకొని ఇలా చపాతీ కర్రతో అయినా, ఒకవేళ మీకు చపాతీ కర్రతో కాకుండా చేత్తో అయినా ఈజీగా మెల్లమెల్లగా చిన్న చిన్న రొట్టెలను ఫస్ట్ చేసుకుంటే ఈజీగా మనం పెద్ద పెద్ద రొట్టెలను ఎంత పెద్ద రొట్టెనైనా కానీ మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకుని ఒక అల్యూమినియం ప్యాన్ని పెంకును పెట్టుకోవాలి. పెంకు వేడే వేడెక్కే వరకు మనం రొట్టెను అనేది ఇలా మనం ఒత్తుకుంటే తొందరగా మనం పెంకు వేడే వేడయ్యే వరకు మనం రొట్టెను ఇలా అద్దేసుకుంటే ఇలా ఒత్తేసుకుంటే మనం ఈజీగా టైం అనేది సేవ్ అవుతుంది. పెంకు అనేది బాగా కొద్దిగా వేడెక్కిందా లేదా చూసుకొని మనం రొట్టెను అనేది అలా మనం చేసిన తర్వాత పైన ఒక ప్లేటును పెట్టుకోవాలి. ఎందుకంటే కొంతమందికి చేత్తో వేయడం వస్తుంది, కొంతమందికి ప్లేటుతో ప్లేటుతో అయినా కానీ మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. ఎందుకంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి చేత్తో వేయడం రాదు కాబట్టి పైనంగా ఒక వెడల్పాటి ప్లేటుని ఇలా పెట్టుకొని ఇలా తిరగల వెనకాల వైపు మాత్రం ఇలా పెట్టుకొని మనం ప్లే దాని మీద ఉన్న పీటను తీసేసి ఇలా తీసేసి మనం పెంకు మీద ఇలాగ వేసుకోవాలి, నిదానంగా వేసుకోవాలి. రొట్టె అనేది సరిగా రానప్పుడు కొద్దిగా మనం జరుపుకుంటూ ఈజీగా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా వేసిన తర్వాత కొద్దిగా రొట్టె అనేది కొంచెం వేడెక్కిన తర్వాత పైనంగా చల్ల నీళ్ళ నీళ్ళతోటి ఇలా చేత్తో అయినా అని వేసుకోవచ్చు, లేకపోతే ఇలా నాన్ స్టిక్ అదే సిలికాన్ బ్రష్ తోటైనా కానీ ఇలా ఈజీగా నీళ్ళతో తడిపేసుకుంటే మనం, ఎందుకంటే ఇలా రుద్దడం వల్ల పైన మనం కింద పొడిపిండిని వేసాం కాబట్టి అది పై భాగంలో వస్తుంది కాబట్టి ఆ పొడి అనేది మొత్తం ఆ నీటితో మనం తీసేస్తున్నాం కాబట్టి రొట్టె అనేది మనకి చూడ్డానికి తెల్లగా ఉండకుండా మనకి కలర్ అనేది మంచి కలర్లోకి వస్తుంది, గోల్డెన్ కలర్లోకి వస్తుంది.
ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు ఇలాగే తీసేస్తే, మీరు కావాలంటే గట్టిగా చేసుకోవాలంటే కొద్దిగా ఎక్కువసేపు కాల్చుకుంటే సరిపోతుంది. Thanks for watching.